V97 news కి స్వాగతం. పసిపిల్లలు రోధిస్తున్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలం తొత్తరమూడి పెదలంక గ్రామంలో v97 Telugu news ఛానల్లో వరుస క్రమంలో వచ్చిన కథనాలతో అనేక హృదయాలు కదిలాయి. జల్లి నాగరాజు డిఎస్సి కోచింగ్కి వెళ్లి కిడ్నీలు పోగొట్టుకున్నాడనే విషయం అందరి మనసులు కలసివేశాయి. ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ఒకటి v97 news channel కు చిక్కింది. వెంటనే న్యూస్ ఛానల్ అధినేత వినయ్ కుమార్ మరియు వారి టీం రంగంలోకి దిగింది. వెంటనే వరుస క్రమంలో రెండు వీడియోలు నాగరాజు మరియు వారి పేద కుటుంబ సమస్యలను వెలుగులోకి v97 తీసుకువచ్చింది. అయితే మొదటిగా ఈ నెల డిసెంబర్ 26వ తేదీన తన తమ్ముడు అజయ్ కుమార్ కిడ్నీ దానం చేయడం ద్వారా కిడ్నీ మార్పిడి జరుగుతుందని ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఈ విషయంపై వైద్య ఖర్చుల నిమిత్తం సుమారు 5-6 లక్షల రూపాయలు దాతలు ఎవరైనా ముందుకు వచ్చి సహాయం చేయాలని కుటుంబ సభ్యులు గ్రామస్తులు కోరుతూ రెండో వీడియోను విడుదల చేశారు. అయితే పరిస్థితులు అనుకూలించి 22వ తేదీ శుక్రవారం విశాఖపట్నం మెడికవర్ హాస్పిటల్ నందు విజయవంతంగా కిడ్నీ మార్పిడి చేయడం జరిగింది. ఈ విషయంపై v97 WhatsApp new group లో దాతలు వారి వారి విశాల జాలి హృదయాలతో శుక్రవారం ఒక 10 గంటల వ్యవధిలో సుమారు 20,000 రూపాయలు ఫోన్ పే ద్వారా v97 channel director కి జమ చేయడం జరిగిందని వినయ్ కుమార్ ఎప్పటికప్పుడు వివరాలు వాట్సాప్ గ్రూప్ లో పొందుపరుస్తున్నామని తెలియజేశారు. ఈ సందర్భంలో డోనర్ మరియు నాగరాజు కూడా కొన్ని రోజులు డాక్టర్లు చూసిన మేరకు ఆసుపత్రిలో ఉండవలసి ఉంది. అయితే నాగరాజు నిరుపేద కుటుంబం కావడం వలన సుమారు 4 నుండి 5 లక్షల రూపాయల వైద్య పరీక్షల నిమిత్తం అవసరం కానున్నందున v97 channel ఆధ్వర్యంలో నాగరాజు కుటుంబ సభ్యులతో విశాఖపట్నంలో నివాసం ఉంటున్న అమలాపురం 16వ లోక్సభ సభ్యులు మరియు ప్రస్తుత ఎమ్మెల్సీ డాక్టర్పండులరవీంద్రబాబు ఐఆర్ఎస్ గారిని శుక్రవారం మా కుటుంబాన్ని ఆదుకోండి అంటూ ఆ కుటుంబం ఆయనను ఆశ్రయించింది. ఈ సందర్భంగా ఆయనకు ఈ 2 సంవత్సరాలలో వారు పడ్డ కష్టాలను కన్నీటితో చెప్పుకొచ్చారు. ఆయన ఎంతో ఓపికతో వారు చెప్పిన సంగతులను విని అక్కడున్న చిన్నపిల్లలను చూసి చలించిపోయారు. అంతేకాకుండా ఆ పసిపిల్లలను హత్తుకుని చాక్లెట్లను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నా శాయశక్తులా ప్రయత్నించి కొంతవరకు సహాయం చేస్తానని ఆయన కుటుంబానికి భరోసా కల్పించారు. అంతేకాకుండా ఆకలితో వచ్చిన వారందరికీ భోజన ఏర్పాట్లు చేయించారు. వేదనలో ఉన్న నాగరాజు కుటుంబ సభ్యులు ఆనందంతో ఆ ఒక్క క్షణం కన్నింటి బాష్పాలతో వారి బాధలన్నింటినీ మర్చిపోయారు. ఈ సందర్భంలో ఇలాంటి మంచి కార్యాన్ని తలపెట్టిన v97 Telugu news channel అధినేత నేరేడుమిల్లి వినయ్ కుమార్ను ఆయన జర్నలిజం అంటే సమాజ సేవని గుర్తు చేస్తూ అభినందించారు.
చూడాలి కదా సార్ మరి. అలాగే చూడరు సార్ మరి ఎవరు.
అది చూడరు. ఇప్పుడు సపోజ్
యూట్యూబ్లో కూడా ఎవరో చూడరు సార్, అలాగే అలా పెట్టకపోతే చూసి.
అవును అదే.
యూట్యూబ్లో అన్నీ 100కి 100 అయ్యే.
ఆయన ఉంటాయి సార్.
ఇప్పుడు మూడు నాలుగు వస్తాయి నీ ప్రజ సంబంధించి నాలుగు మూడు నాలుగు వస్తాయి.
అంతే వీడియో. అవును సార్.
ఒకటి చూసావు అనుకో, మిగతా కన్వర్ట్ అయిపోతే ఎలాగా?
అది మిస్ అది నోటిఫికేషన్ సార్. అది నోటిఫికేషన్ దాంట్లో మనం అన్నీ ఉంటాయి సార్, మనం చూసుకుంటే.
సపోజ్ ఒక నాలుగు నోటిఫికేషన్ ఉంటాయి, దాని నాలుగు ఇంట్రెస్ట్ హెడింగ్స్ ఉంటాయి. ఒకటి చూసాం అనుకో, దాంతో వెళ్తాం మనం. మరి మిగతా మళ్ళీ వెనక్కి వచ్చారు, మిగతా ఉండవు అక్కడ.
ఆ యాప్లో ఉంటాయి సార్, ఇవన్నీ చూసుకోవచ్చు. ఆ యాప్లోనే ఉంటాయి.